రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఆసిఫాబాద్ జిల్లా గెర్రె గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుంది. కోడలిని గొడ్డలితో నరికి చంపాడు మామ సత్తయ్య. ఎనిమిది నెలల గర్భవతిగా ఉన్న కోడలిని జాలి దయా లేకుండా నరికి చంపాడు. తన కొడుకును ఇష్టం లేని పెళ్లి చేసుకుందని కోడలిని హత్య చేశాడు. రైట్, ఆసిఫాబాద్ జిల్లా గెర్రె గ్రామంలో విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. కోడలిని ఎనిమిది నెలల గర్భవతి అని కూడా చూడకుండా మామ నరికి చంపినట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారం అరవింద్ అందిస్తారు. Arun Kumar.
అయితే సిరి, మంచిర్యాల కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో దారుణ ఘటన అయితే చోటు చేసుకున్నది. ఎనిమిది నెలల గర్భవతి అయినటువంటి కోడలను కూడా మామ హత్య చేయడం అయితే కలకలం రేపుతా ఉన్నది. గత ఆరు నెలల క్రితమే ఏదైతే ఒక ఎస్టీ కమ్యూనిటీకి చెందినటువంటి ఏదైతే ఈ మహిళ ఉన్న మహిళ ఉన్నదో ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. ఏదైతే కొడుకు భర్త తండ్రి అయినటువంటి అతను కూడా ఈ కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళపై కక్ష పెంచుకున్నాడు. ప్రతిరోజు కూడా కోడలతో గొడవ పడేవాడు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఏదైతే తన కొడుకు ఇంట్లో లేని సమయంలో కూడా గొడ్డలితో కూడా ఆమెను నరికి కూడా హత్య చేయడం జరిగింది. ఈ హత్య అయితే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కలకలం రేపుతారు. ముఖ్యంగా కూడా ఎనిమిది నెలల గర్భవతి అంటే ఏదైతే వన్ ఇయర్ అవుతుంది, ఎనిమిది నెలల గర్భవతి కావడంతో కూడా ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళైతే చాలా ఇబ్బంది, అంటే ఏదైతే కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే నిందితులు ఉన్నారో అతన్ని ఇప్పటికే పోలీసులు అదుపు అదుపులోకి తీసుకున్నారు. ఖచ్చితంగా ఏదైతే కఠినమైనటువంటి శిక్షను వేయాలంటూ కూడా వాళ్ళైతే కుటుంబం ఏదైతే కూతురు మృతురాలి బంధువులు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సిరి.
Right, thank you Arun Kumar.